అరే అల్లుడు, గంట సేపు నుంచి తిరుగుతున్న వైన్ షాప్ కనపడతారా?
దేశంతో పాటు మనం కూడా ముందుకెళ్ళాలి మామయ్య, అప్పుడు కనిపిస్తుంది.
ఏ సుబ్బారావు, ఎంతసేపు వెయిట్ చేయాలా? రా తొందరగా.
మామయ్య అక్కడ నించుని ఉన్నాడు, ఆయన్ని వైన్ షాప్ అడ్రస్ అడుగుదాం. పద. ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ వైన్ షాప్ ఎక్కడ ఉంది మామయ్య? మూగోడేమో మామయ్య, నువ్వు అడుగు.
వైన్ షాపా?
అర్రా మూగోడు కాదు మామయ్య.
ఈరోజు స్వాతంత్ర దినోత్సవంగా మందు తాగొచ్చా?
ఈ రోజు స్వాతంత్ర దినోత్సవం అనే ఆనందంలో మేము తాగుతున్నాం.
ఎస్, ఇంతకీ వైన్ షాప్ ఎక్కడో చెప్పు.
స్ట్రైట్గా వెళ్ళు, రైట్ తీసుకో, పెద్ద వైన్ షాప్ కనిపిస్తుంది. బయట నలుగురు పోలీసులు సెక్యూరిటీగా ఉంటారు.
పోలీసులా మామయ్య? వైన్ షాప్ దగ్గర పోలీసులు ఎందుకు ఉన్నారు?
మనలాంటి తాగుబోతులు స్టాండర్డ్గా ఉండటం కోసం సెక్యూరిటీ కోసం పెట్టుంటారు అల్లుడు.
దేశం ముందుకు వెళ్తుంది మామయ్య.
మనం కూడా ముందుకెళ్ళాలిగా. చాలా thanks తమ్ముడు, నువ్వు కూడా క్వార్టర్ వేస్తావా?
ఏరా, డ్యూటీలో ఉన్న పోలీసు వాడినే వచ్చి వైన్ షాప్ అడుగుతారా మీరు?
పోలీసా? తొండి యూనిఫామ్ ఏదమ్మా?
నా యూనిఫామ్తో నీకెందుకురా?
నువ్వు ఎవరి మీద చేస్తున్నావు తెలుసా? నా బ్యాక్గ్రౌండ్ ఎవరో తెలుసా? మా మామయ్య. నువ్వు ముందుకు రా మామయ్య, ఎన్ని భయపడతావు?
ఎవడైతే నాకేంట్రా, బొక్క పగిలిపోద్ది.
అరే అల్లుడు, పరిస్థితి తేడాగా ఉందిరా, మనం జంప్ అయిపోదాం.
సిగ్గులేదారా స్వాతంత్ర దినోత్సవం రోజు మందు తాగడానికి?
సార్ మీరు మమ్మల్ని తప్పుగా అపార్థం చేస్తున్నారు సార్, మేము బాధలు భరించలేక తాగాం సార్.
అసలు ఎందుకు తాగావురా?
స్వాతంత్ర దినోత్సవం రోజు ప్రపంచం అంతా స్వాతంత్రం వచ్చింది సార్. నాకు మాత్రం స్వాతంత్రం రాలేదు సార్. ఈ రోజు నా పెళ్లి రోజు సార్.
ఊరుకో మామయ్య.
మరి నువ్వెందుకు తాగావురా?
సార్ నేను మా మామయ్యలా కాదు సార్, నేను నిజాయితీ పరుని సార్. ఈ దేశం స్వాతంత్రం రావడం కోసం ఎంతమంది ఆ బాధ తట్టుకోలేక తాగాను సార్ నేను.
ఏదిరా, ఒక నాలుగైదు ఫ్రీడమ్ ఫైటర్ల పేర్లు చెప్పు.
సార్ ఇప్పుడు నాకు కరెక్ట్ గుర్తురావట్లేదు, మీ ఫోన్ నెంబర్ ఇచ్చారంటే ఇంటికి వెళ్ళి ఫోన్ చేస్తాను సార్ నేను మీకు.
అయినా ఈరోజు మీకు మందు ఎక్కడ దొరికిందిరా?
బ్లాక్లో కొన్నాం.
మాలాంటి తాగుబోతులు కొదవే ఉంది సార్.
ఎరా, మేము రాత్రి పగలు డ్యూటీలు చేస్తుంది మీలాంటి వాళ్ళకి వైన్ షాప్ అడ్రస్లు చెప్పడానికే.
మేము వెళ్ళొస్తాం సార్.
మేము వెళ్ళొస్తాం సార్.
ఏం వెళ్తారులేరా, మిమ్మల్ని లాకప్లో వేసి నాలుగు కుమ్మితే ఒక్కొక్కళ్ళ పేర్లు బయటకు వస్తాయి. పదండి.